యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన అరవై ఒకటి, అరవై రెండు, అరవై ఒకటో కీర్తన నుంచి అరవై మూడో కీర్తన, ఈ మూడు కూడా కలిపి రాసిన కీర్తనలుగా ట్రయాలజీగా మనం చూడొచ్చు. ఎట్లయితే నలభై ఆరో కీర్తన నుంచి నలభై ఎనిమిదో కీర్తన కూడా ఒక త్రిత్వపు కీర్తనగా రాస్తా వచ్చారో, అట్లానే ఈ మూడు కీర్తనలు కూడా కలిపిన కీర్తనగా మనం చూడొచ్చు. వీటి సందర్భాలని మనము కీర్తన అరవై మూడులో చూసినట్లయితే, ఎప్పుడైతే ఆ, ఈ ఈయన పారిపోతా ఉంటున్నాడు అబిషాలోం నుంచి, ఆ సందర్భంలో రాసినట్టు మనము నేరుగా ఇక్కడ చూడొచ్చు. అబిషాలోం నుంచి పారిపోతుంటున్న వేళల్లో దావీదు రాస్తా ఉంటున్న ఈ మూడు కీర్తనలో అరవై ఒకటో కీర్తనలో మనం చూసినట్లయితే, దావీదు తన యొక్క ఆ ప్రభు ప్రభుకి మొరపెడతా ఆయన ఈ మాటని చెబుతా ఉంటున్నాడు. ఆయన చెబుతూ ఎలాంటి పరిస్థితి అని అంటే, ఆయన తన సింహాసనాన్ని పోగొట్టేసుకున్నాడు, తన కిరీటాన్ని పోగొట్టుకున్నాడు, తన భవిష్యత్ అంతా it was so bleak, తన భవిష్యత్ అంతా ఇంకా ఇంకా కూలిపోతుంది అన్నట్టు కనిపిస్తా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆయన పెడతా ఉంటున్న చక్కటి మొరని మనం చూడొచ్చు. సహజంగా ఏ వ్యక్తి అన్నా, ప్రభా ఇది నాకు పోయింది, నాకు త్వరగా ఇచ్చేసే, నాది నాకు ఇచ్చేసే, నేను ఈ పరిస్థితిలో ఉండలేను. దావీదు పరిస్థితి ఎంత భయంకరము అని అంటే, ఆయన తన సొంత కుమారుడు ద్వారా తరంబడతా ఉంటున్నాడు, ప్రాణాపాయం గుండా ప్రయాణం చేస్తా ఉంటున్నాడు, పాదరక్షలు చెప్పులు లేకుండా పరిగెడతా ఉంటున్నాడు, తల మీద గోనె చట్టు ధరించుకొని పరిగెడతా ఉంటున్నాడు, తన ఉపపత్నిని వదిలిపెట్టి పోతా ఉంటున్నాడు. చాలా దారుణమైన పరిస్థితిలో దావీదు వెళ్ళిపోతా ఉంటున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్క ఒక్క క్షణంలోనే తన స్థితి గతి మొత్తం మారిపోతా వచ్చింది. మొత్తం పోగొట్టుకొని దావీదు ఎప్పుడైతే వెళ్ళిపోతా ఉంటున్నాడో, సహజంగా ఏ వ్యక్తి ప్రార్థన అయినా కూడా ప్రభా ఇవన్నీ నాకు మరలా ఇవ్వు అనే మాటే ఉంటుంది. కానీ దావీదు యొక్క ప్రార్థన చాలా విచిత్రంగా చూడొచ్చు. కీర్తన అరవై ఒకటిలో మనం చూసినట్లయితే, ప్రభా నా మొర విను అని చెప్పి రెండు మూడు వచనాల్లో అంటున్నాడు. ప్రభా నాకంటే ఎత్తైన కొండకి నన్ను నడిపించు అని చెప్తున్నాడు. ఏంటి ఎత్తైన కొండ అని అంటే, ప్రభువా ఎత్తైన కొండ, నేను నా మీద ఆశ్రయం పెట్టుకోవట్లేదు ప్రభా, నా వైపు నేను చూసుకోవట్లేదు ప్రభా, నేను నీ మీద ఏ ఏ అంతస్తులో ఎదగాలి అని అంటే నా మీద నాకుంటున్న నమ్మకం కంటే నీ మీద నాకుంటున్న నమ్మకాన్ని పెంచు, నా మీద నేను ఆనుకోవడం కంటే నీ మీద ఆనుకోవడం నాకు నేర్పించు. ఎంత చక్కటి, ఎవరు చేయగలరు ఇలాంటి ప్రార్థన? మన ప్రార్థన అలాంటి పరిస్థితుల్లో సహజంగా కేవలము అది నాకు దొరికితే చాలు, ఇది నాకు దొరికితే చాలు అని ఉంటుంది. కానీ దావీదు ఎంత చక్కగా ప్రభు వైపు చూస్తూ, ప్రభా నా కోరిక ఏదో దొరకడము, ఏదో నాకు దక్కడం కాదు, కానీ నా కోరిక కేవలం కేవలం నీవు నీవు నాకు దొరికితే చాలు, లేక నీలో నేను భరోసా పెట్టగలిగితే చాలు. ఇంకా దాటి ఆయన ముందుకెళ్ళి నాలుగో వచనంలో అంటున్నాడు, ప్రభా నా కోరిక అంతా ఏంటంటే నీ ఇంట్లోనే నివాసం చేయాలి, నేను నీ రెక్కల నీడలో సురక్షితంగా ఉండాలి. ఎంత చక్కటి కోరిక.
రాజ్యం వదులుకున్న, రాజ్యం పోగొట్టుకున్న రాజు రాజ్యాన్ని కోరుకోగలడు, కానీ సమస్తాన్ని పోగొట్టుకున్న దావీదు అంటున్నమాట, ప్రభా నా కోరిక ఏంటంటే నేను నీ మందిరములో నీ తేజోమహిమ నివసించు స్థలంలో ఉండాలి, నిన్ను నేను పోగొట్టుకోకూడదు ప్రభా. ఇది తన యొక్క నిజమైన కోరికగా మనం చూడొచ్చు. ఆయన యొక్క కోరిక ఆ ప్రభు మీద ఉంటా వచ్చింది. ఇక్కడ చాలా క్లియర్ గా ఒక విషయం అర్థమైపోతుంది. దావీదుకి దే తన సై తన ఆ సింహాసనం మీద, తన రాజభవంతి మీద ఉంటున్న కోరిక కంటే ప్రభు మీద ఉంటున్న ఆశ ఎక్కువ అనే సంగతి చాలా చక్కగా అర్థమైపోతుంది. మనము నిజముగా మన జీవితాల్లో మనం ఎప్పుడైతే పరీక్షించబడతామో, పోగొట్టుకున్న పరిస్థితులకు వస్తామో, అప్పుడే అప్పుడే మనం దేనికి ప్రాధాన్యత, దేనికి విలువ ఇస్తామో అర్థమవుతుంది. లేని ఎడల మనము ఎన్ని ప్రగల్భాలను పలకొచ్చు. దావీదు ఆ ఉత్కృష్టమైన పరిస్థితి తన మీద పడినప్పుడు ఆయన చాలా చక్కగా చెప్పగలుగుతా ఉంటున్నాడు, నా ఆశ ఈ పరిస్థితులు చెప్తున్నా చూడు ప్రభా, నా రాజ్యము ప్రాముఖ్యమే, అయితే నాకు అతి ప్రాముఖ్యమైంది నేను నీతో ఉండడం, నీ నివాస స్థలంలో నేను ఉండడం, ఇది నాకు అతి ప్రాముఖ్యమైంది అని చెబుతా ఉంటున్నాడు. అక్కడ కాకుండా దావీదు ఆ ఆరో వచనం నుంచి ఆయన మరి ఒక చక్కటి ఆ మొరని పెడతా ఉంటున్నాడు. ప్రభా నా మొరని విను, ఎందుకు అని అంటే కారణం ఇక్కడ నుంచి చెప్తా ఉంటాడు. ఆరో వచనంలో అంటాడు, నా మొక్కుబడులన్నీ నేను నీకు చెల్లిస్తాను ప్రభా అని అంటున్నాడు. ఆ తర్వాత అంటాడు, రాజు యొక్క జీవితాన్ని కొనసాగించు, అనేక తరాలు చూడని. చివరి వచనంలో ఆయన అంటాడు, ఎందుకు అని అంటే నేను నా మొక్కుబడులన్నీ నీకు దినం వెంబడి దినం చెల్లిస్తాను, నేను నిన్ను దినం వెంబడి దినం ఆరాధిస్తాను. ఇంకో మాటలో దావీదు తన జీవితంలో చాలా స్పష్టంగా ఎందుకు దేవుడు తన ప్రార్థన వినాలో కారణం చెప్తా ఉంటున్నాడు. మనం ప్రార్థన చేసినప్పుడు ఎందుకు దేవుడు మన ప్రార్థన వినాలి అనే కారణాన్ని చెప్పగలిగి ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. చాలాసార్లు మనం ఎన్నో విషయాలు అడిగేస్తూ ఉంటాం, కానీ అది దేవుడు మనకిస్తే దాని తర్వాత ఏంటి అనేది మనం ఆలోచించాలి. ఎందుకు దేవుడు ఇవ్వాలి? దేవుడు ఇస్తే మనము ఆయన కొరకు ఏం చేస్తాము? అది మనకి దొరికితే మనము దాన్ని బట్టి మన జీవితం ఎలా మారుతుంది? ఈ విషయాలకి జవాబులు చెప్పడం చాలా చాలా ఉన్నతమైన పరిపక్వతకి సాదృశ్యం. దావీదు ఇంత ఒత్తిడిలో కూడా అంత నిమ్మలంగా చెప్తా ఉంటున్నాడు, ప్రభా నా మొర నువ్వు ఎందుకు వినాలి అని అంటే, నా జీవితాన్ని నువ్వు ఎందుకు పొడిగించాలంటే, అనేక తరాలు నేను ఎందుకు చూడాలి అని అంటే, ప్రభా దినం వెంబడి దినం నేను నేను నీ ఆలోచనల్ని ఆ నేను ఎరగాలి, దినం వెంబడి దినం నా మొక్కుబడులు నీకు చెల్లించాలి, దినం వెంబడి దినము నేను నీలో ఆనందిస్తూ నేను నీలో ఆశిస్తా రావాలి, నేను నిన్ను కీర్తిస్తా రావాలి, ప్రతిరోజు నేను నీ గురించి పాడతాను, అందుకే నా సంవత్సరాలు పొడిగించమని చెబుతా ఉంటున్నాడు. ఈరోజు మనం చేస్తున్న ప్రార్థనకి ఎందుకు అనే జవాబు మన దగ్గర ఉందా? కీర్తన ఆ అరవై రెండుకి ఎప్పుడైతే వస్తామో, ఈ అరవై రెండో కీర్తనలో దావీదు గురించి చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళు చెబుతా ఉంటున్న మాట మూడో వచనం, అంటే వాళ్ళ దృష్టిని ఆయన రాస్తా ఉంటున్నాడు.
టాటరింగ్ ఫెన్స్, లీనింగ్ వాల్ అంటే ఒక వంగిపోయిన గోడ, ఒరిగిపోయిన ఒక గోడ, ఒరిగిన గోడ ఇక నిదానంగా ఈ రోజు రేపు పడిపోతుంది అన్న పరిస్థితి. అంతేకాకుండా ఇక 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 చినిగిపోతున్న, లేకపోతే ఇక ఆ నాశనం ధ్వంసం అయిపోబోతున్న ఒక ఫెన్స్, ఒక కంచె గురించి, ఆ పొలిమేరల గురించి రాస్తా ఉంటున్నాడు. ఇది ఆ ప్రపంచపు ప్రజలు దావీదుని చూస్తా ఉంటున్నారు. అబీషాలోము అనుకున్నాడు అయిపోయింది, అహీతోపెలు అనుకున్నాడు అయిపోయింది, ప్రజలందరూ అనుకున్నారు అయిపోయాడు అని అంటే ఇంకో మాటలో చెప్పాలంటే ఇది ప్రజలు దావీదుని చూసే దృష్టికోణము. అయితే దావీదు తనను తాను ఎలా చూసుకుంటున్నాడు? ఎప్పుడైతే మనం కిందకి ఆరు ఏడు వచనాల దగ్గరకు వస్తామో దావీదు తనను తాను చూసుకుంటున్న విధానము మాత్రం వేరుగా ఉంది. ప్రజలేమో ఈయన ఓడిపోయాడు, ఈయన అయిపోయాడు, ఈయన కృంగిపోయాడు, ఈయన కూలిపోయాడు, ఈయన చచ్చిపోయాడు, ఇంక ఈయన తుడిచివేయబడ్డాడు అని అనుకుంటున్నారు. అయితే ఈ దావీదు మాత్రం తనని తాను చాలా చక్కగా చూసుకుంటా ఉంటున్నాడు. ఆరు ఏడు వచనాలు ఆయన అంటున్నాడు, దేవుడు నా ఆశ్రయము, దేవుడు నా కోట, దేవుడు నా ఆ రక్షణ దుర్గము, దేవుడు నా ఆ సమస్తమై ఉంటున్నాడు, దేవుడు నా ఆ నా బలమై ఉంటున్నాడు. కనుక ప్రజలు దావీదుని చూసింది ఒక ఎత్తు, దావీదు తనను తాను ప్రభును చూసుకుంది ఒక ఎత్తు. ఈరోజు మనకి మనం నిజంగా గ్రహించాల్సింది ఏంటి అని అంటే, దావీదులో ఆయన ప్రభువులో ఏమై ఉన్నాడో చూసుకుంటున్నాడు తప్ప ప్రజల అభిప్రాయాన్ని పట్టించుకోవట్లేదు. ఈనాడు మన జీవితాల్లో మనము కూడా ప్రజల అభిప్రాయము వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్న దానికంటే ప్రాముఖ్యమైనది దేవుడు ఏమనుకుంటున్నాడు, మనం దేవునిలో ఏంటి అనేది నిజమైన వాస్తవం. ప్రజల అభిప్రాయము నీ జీవితాన్ని మార్చదు. ప్రజల అభిప్రాయము పరిస్థితులని మార్చవు. ప్రజల అభిప్రాయం క్రియాపూర్వకంగా సృష్టిలో మార్పు తీసుకొని రాదు. కానీ దేవునిలో నువ్వు నిలకడగా ఉంటున్న ఆ నీ భరోసా, ఆ నీ కదలి తన కదలని తనం ఏదైతుందో అది మాత్రము ఖచ్చితంగా పరిస్థితుల మార్పు, నీలో మార్పు, అన్ని విషయాలలో అది జోక్యం చేసుకొని ఒక ప్రభావాన్ని తీసుకొని రాగలదు అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా దావీదు ఇక్కడ ఎనిమిది నుంచి పన్నెండవ వచనం వరకు ఆయన తన యొక్క చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళకి ఆయన చెబుతా ఉంటున్న మాట ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, ఆ దేవుని మీద ప్రతి సమయంలో మీరు భరోసా పెట్టండి, మీ హృదయాలు ఆయన వైపు పోయండి, ఎందుకనంటే దేవుడు మన నిత్య నివాసమై ఉంటున్నాడు అని చెబుతూ ఆ తన చుట్టుపక్కల ఉంటున్న ప్రజలందరికీ ఆయన చెబుతా ఉంటున్న బోధ, డబ్బును ఆశ్రయించుకున్న వారు వట్టి వారే, చిన్నవాళ్ళు అంటారు కదా వాళ్ళు ఊపిరి మాత్రమే, పెద్దవాళ్ళు అంటారు కదా అది పెద్ద అపోహ, అసలు పెద్దోడు అనేవాడే లేడు. నిజంగా ప్రజలు దావీదుని చూస్తూ అన్ని పోగొట్టుకున్నాడే అని అనుకుంటున్నారు. కానీ దావీదు తన జీవితాన్ని చూసుకొని చిన్న చిన్నవే పోగొట్టుకున్నా అసలు మాత్రం నేను పోగొట్టుకోలేదు అని చెప్పి తాను చాలా నిఖరంగా మాట్లాడగలుగుతా ఉంటున్నాడు. చాలా చాలా ధైర్యంగా ఆ స్థైర్యంతో ఆయన మాట్లాడగలుగుతా ఉంటున్నాడు. చివరికి వచ్చేటప్పటికి దావీదు ఒక మాట చెబుతూ ఆయన అంటున్నాడు, దేవుడు ఒక విషయం పలికాడు, నేను రెండు విషయాలు విన్నాను అని చెబుతా ఉంటున్నాడు. ఇక్కడ ఒక విషయం రెండు విషయాలు అని అంటే ఇది అక్షరానుసారంగా తీసుకోకూడదు. ఇది హెబ్రీలో రాస్తున్న రా వాళ్ళకుంటున్న రాతలో ఉంటున్న అలవాటు, ఇడియం, వాళ్ళకుంటున్న రాతలో ఉంటున్న వాలకం అది. ఒక విషయం చెప్పాడు, నేను రెండు విషయాలు విన్నాను, ఒక విషయం రెండు విషయాలు అని అంటే ఆ ఈ విషయాలన్నీ స్థిరపరచబడ్డాయి, ఇవి నా గుండె లోతుల్లో కూర్చొని ఉన్నాయి, వీటిని నేను ఖచ్చితంగా నమ్ముతా ఉంటున్నా, వీటిలో ఏ మార్పు ఉండదు, ఇవి కదల్చబడవు అనే విషయాన్ని రాయడానికి హెబ్రీలు ఒక విషయం రెండు విషయాలు అని రాస్తా ఉంటారు. కనుక ఈయన ఆ ఒక విషయం రెండు విషయాలు అంటే ఈయన గుండెలో స్థిరపరచబడిపోయి నిఖరముగా ఉంటున్న విషయం ఏంటి అని మనం చూసినట్లయితే ఆయన పదకొండు పన్నెండు వచనాల్లో అంటాడు, ప్రభా నిత్యము శక్తి నీదై ఉంటున్నది. అహీతోపెలు కాదు, అబీషాలోము కాదు, కంటికి కనిపిస్తున్న శత్రు పరిస్థితి కాదు, విషయంలో ఇంకేది కాదు, నిత్య శక్తి నీదై ఉంటున్నది, నిత్య ప్రేమ నీదే ఉంటున్నది, నిత్య బహుమానం కూడా నీవే ఇచ్చేవాడిగా ఉంటున్నావు. ఎంత చక్కగా దావీదు ఈ కీర్తన అంతటిని వడగట్టి చివరికి ఇక్కడికి వచ్చేస్తా వచ్చాడు. ఈ నా నిత్య ఆశ్రయం నీవు, నా బహుమానం నీవు, నీవు శక్తి కలిగిన వాడివి. కనుక ఆయన సింహాసనం మీద కూర్చున్న అబీషాలోముని ఆలోచన చెప్తున్న ఆ అహీతోపెల్ని చూడట్లేదు, కానీ వీటిలందరి వీరందరి వెనకాల, వీటిలన్నిటి వెనకాల ప్రభుని చూడగలుగుతున్నాడు. కనుక ఈ రెండు కీర్తనల నుంచి మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయాలు, ప్రార్థన చేసేటప్పుడు ఎందుకు ఆ ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వాలి అనే ఆ మాటని మనం మనం జవాబు చెప్పగలిగి ఉండాలి. రెండవది, మనము ఎప్పుడైతే ప్రభు వైపు చూస్తామో ప్రభు స్థానం మారదు, ప్రభు ప్రాముఖ్యమైన, ప్రభు మారడు అనే విషయాన్ని మనం గ్రహించి పరిస్థితుల వెనకాల ప్రభుని, అందరి వెనకాల, గనుల వెనకాల కూడా ప్రభువుని మనం చూడగలిగితే మన జీవితాలు నిజంగా ధన్యంగా ఉంటాయి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, దావీదు ఎంత చక్కటి మనస్సు కలిగి ఉంది, అలాంటి మనస్సు మాకు అనుగ్రహించు. నిన్ను నిన్నుగా చూసే కృపను అనుగ్రహించు. నీవు మమ్మల్ని ఎట్లా చూస్తావు ఆ దృష్టితోనే మమ్మల్ని మేము చూసుకునే కృపను అనుగ్రహించు. యేసు ప్రభు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.